ఉత్కంఠంగా సాగిన దుబ్బాక ఉప ఎన్నికల ఫలితాల్లో ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు కొనసాగిన బ్యాలెట్ లెక్కింపులో ఎట్టకేలకు అధికార పార్టీ టీఆర్ఎస్ పై పదిహేడు వందల నలభై మూడు ఓట్ల మెజారిటీతో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు విజయం సాధించారు. కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి పరిమితమైంది. ఈ సందర్భంగా నల్లగొండ జిల్లా కేంద్రంలోని బీజేపీ నాయకులు టపాసులు కాల్చి ర్యాలీ నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు.
మంగళవారం దుబ్బాక ఉప ఎన్నికల ఫలితాలు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉత్కంఠంగా సాగిన బ్యాలెట్ల లెక్కింపు ఎట్టకేలకు అధికార టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిపై పదిహేడు వందల నలభై మూడు ఓట్ల మెజారిటీతో బీజేపీ అభ్యర్థి రఘునందన్ విజయం సాధించారు. కాంగ్రెస్ పార్టీ మూడు స్థానానికి పరిమితమైంది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలో బీజేపీ నాయకులు టపాసులు కాల్చి పట్టణంలో ర్యాలీ నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు కంకణాల శ్రీధర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగని శ్రీనివాస్ గౌడ్, బండారు ప్రసాద్, నూకాల నరసింహారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి నిమ్మల రాజశేఖర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు మొరశెట్టి నాగేశ్వరరావు, పట్టణ మహిళా మోర్చా నాయకురాలు నీరజ, కాసమ్మ, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ తెలంగాణలో దు తెలంగాణ దుబ్బాకలో ఇచ్చినటువంటి తీర్పు ఏదైతుందో అది భారతీయ జనతా పార్టీకి ఇవాళ ఒక మలుపు అనుకోవచ్చు. ఇవాళ ప్రజలు మొత్తం కూడా ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి, అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు అన్నదానికి ఇది నిదర్శనం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిదిలో ఎన్నో వాగ్దానాలు ఇచ్చి పేద ప్రజల అభివృద్ధి కోసమే అన్నట్టుగా మాట్లాడి ఇవాళ ఒక్క హామీ కూడా నెరవేర్చకపోయేసరికి ప్రజలు మొత్తం కూడా ఇవాళ అన్ని వర్గాల వారు, విద్యార్థులు, నిరుద్యోగులు, రైతులు, అన్ని వర్గాల వారు కూడా ఇవాళ వ్యతిరేకంగా తిరగబడ్డట్టు అనిపించింది. ఇది ఒక చెంపపెట్టు అనుకోవచ్చు టీఆర్ఎస్ పార్టీకి.
ఎన్నికల ఫలితాలు ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటివి. మరి కేసీఆర్ యొక్క అహంకారపూరితమైనటువంటి పాలన రజాకార్ల పాలన తరిపించే విధంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ గత కొన్ని నెలలుగా చెప్పుతున్నప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో మరి నిజాం నియంతృత్వాన్ని కొనసాగిస్తుంటే ఈ రాష్ట్ర ప్రజలు జీర్ణించుకోలేక ఈ కేసీఆర్ అహంకారాన్ని తగ్గించాలన్న ఉద్దేశంతో ప్రజలు ఈరోజు బ్రహ్మాండమైనటువంటి తీర్పునిచ్చారు.
అసెంబ్లీ ఉప ఎన్నిక ఫలితాలు ఇప్పుడే వెలువడ్డాయి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ రఘునందన్ రావు గారు విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో మా బండి దూసుకెళ్ళింది, కారు ఎందుకో కాస్త వెనకబడ్డది. ఈ కారు ఎందుకు వెనకబడ్డది అనేది తేల్చుకోవాల్సినటువంటి అంశం కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులదే.
డబ్బుకు వ్యతిరేకంగా, ఫామ్ హౌస్ పరిపాలనకు వ్యతిరేకంగా, కుటుంబ పరిపాలనకు వ్యతిరేకంగా దుబ్బాక ప్రజలు తీర్పిచ్చారు. ఈ తీర్పు రేపు రాబో జిహెచ్ఎంసీ ఎన్నికలలో అదేవిధంగా రెండు ఎమ్మెల్సీ ఎన్నికల్లో హైదరాబాద్ కానీ నల్గొండ ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ రేపు రాబో రెండు వేల ఇరవై మూడు రాష్ట్ర ఎన్నికలు కూడా ప్రతిబింబిస్తాయి.
గారికి ఓటు వేసి రాష్ట్ర ప్రభుత్వము ఎన్నో విధాలుగా ఇబ్బంది చేసినా కూడా వారు ఈ రోజు దుబ్బాక ప్రజలు గమనించి బీజేపీ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి.
దుబ్బాక ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయదుందుభి భాగించింది. ముందుగానే మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలుస్తారు, మా అభ్యర్థి గెలుస్తారని మా యొక్క అంచనాలు ఉన్నాయి. ఈ యొక్క ఎన్నికలు ఫలితాలను చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ పూర్తిగా వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్న ఈ యొక్క భవనాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పనితీరు పట్ల ఇది ఒక రెఫరెండంగా మనం భావించవచ్చు. ముఖ్య
ఈ రోజు నుంచి కేసీఆర్ పాలనకి కౌంట్ డౌన్ మొదలైంది. ఈ దానికి నిదర్శనం దుబ్బాక రిజల్ట్స్. దుబ్బాక రిజల్ట్స్ దుబ్బాక ప్రజలందరికీ బీజేపీ పార్టీని అభిమానించి ఓటేసి రఘునందన్ అన్న గారిని గెలిపించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.